హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బెండి ఫ్రై అండి. రోటీ కాంబినేషన్లోకి బెండి ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తానో ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడైతే నేను ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. నేనైతే 2 ఆనియన్లు తీసుకున్నాను. ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆనియన్ కట్ చేయడం అయితే అయిపోయింది. నేను ఇంతకు ముందుకే బెండి అయితే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. మనకు ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇక్కడైతే ఆనియన్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో పసుపు వేద్దాం. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకసారి అయితే కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిసేలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాం.
ఇలా అయితే అంతా ఒకసారి కలుపుకోవాలి. నాకు బెండకాయ అయితే 50% అయితే ఉడికిందండి. చూసారుగా జిడ్డుగా లేకుండా జిగురు జిగురు లేకుండా ఎలా వస్తుందో. ఇలా రావాలి అంటే ఒక 10 నిమిషాల ముందైతే కడిగి కొంచెం గాలికి పెట్టుకుంటే చాలండి. ఇలా జిగురు జిగురు రాకుండా మనకు బెండకాయ విడివిడిగా వస్తుంది. ఇప్పుడైతే చివరిగా అయితే మీకు రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం బెండకాయ ముక్కలకు పట్టేలా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే కారం ఉడికే వరకు అయితే మగ్గించుకోవాలి. మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారుగా కారం ఉడికిపోయింది. బెండకాయ కూడా ఒకటికి ఒకటి అతుక్కోకుండా నుజ్జు నుజ్జు కాకుండా చాలా బాగుంది. ఇలా అయితే ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా చివరిగా అయితే నేను కొత్తిమీర కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇలా అయితే మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని దించేయడమే అండి. చాలా బాగుంటుంది. చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చాలామంది పిల్లలు బెండకాయ అంటేనే జిగురు జిగురు ఉంటుందని తినరు, కానీ ఇలా ఫ్రై చేసి చపాతీ ఎంబడైతే ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళకి హెల్త్ కూడా చాలా మంచిది. బెండకాయ అనేది పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలాగే ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.